సర్వాధికారియు సర్వశక్తివంతుడైన దేవుని సన్నిధిలో ఈ మంచి యొక్క సమయంలో దేవుని పాదముల చెంత ఈ విధంగా ప్రభు సన్నిధిలో దేవుణ్ణి స్తుతించి ఆరాధించే ఈ చక్కటి అనుకూలతను అవకాశాన్ని మన జీవితంలో మన దేవుడు మనకు ప్రసాదించినందుకు ఆ దేవాది దేవునికే వందనాలు చెల్లించ బద్ధులమై ఉన్నాం. ఇమ్మానుయేలు ఆత్మీయమైన సందేశాలు అనబడే ఈ ఆత్మీయ సందేశాలు ప్రతిరోజు కూడా మీ ముందుకు అనుకూలతను బట్టి, అవకాశాన్ని బట్టి కొన్ని సందర్భాలలో అప్పుడప్పుడు కూడా వాక్యాన్ని ఈ విధంగా మీ ముందుకు తీసుకొని రావడానికి దేవుడు చూపిస్తున్న ఈ ఉచితమైన కృపను బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అనేక మంది ప్రభు బిడ్డలు ఆత్మ సంబంధంగా ఆత్మీయంగా బలపరచబడాలి అనే ఉద్దేశంతో దేవుని వాక్యము ద్వారా వారి జీవితాలు, కుటుంబాలు కట్టుకోవాలి అనే ఉద్దేశంతో దేవుని యొక్క రాకడ కొరకు సార్వత్రిక సంఘం సిద్ధపడి ఎత్తబడే గుంపులో ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా అప్పుడప్పుడు అనుకూలత అవకాశం ఉన్నప్పుడు ఈ విధంగా వాక్యాన్ని మీ ముందుకు లైవ్లో తీసుకుని రావడం జరుగుతుంది. కనుక ప్రతి బిడ్డ కూడా ఈ వాక్యాన్ని వినండి, ఆదరించండి, దీవించబడండి. అనేక మందికి ఈ వాక్యాన్ని పంపించి మీ వంతుగా అనేక మంది మీ ద్వారా అనేక మంది బలపరచబడి వారు కూడా ప్రభు కొరకు సిద్ధపడి సన్నద్ధులుగా సమసిద్ధులై ఒక రోజున పరలోకములో ఉండే విధంగా మీ వంతు ప్రయత్నాన్ని మీరు మీ సహోదరుల కొరకు చేయాలి అనే ఉద్దేశంతో ఈ వాక్యాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. కనుక ప్రతి వారు కూడా ఆ విధంగా వినండి, దీవించండి, దేవునిలో ఆత్మ సంబంధంగా బలపరచబడండి. అనేక మంది, చాలామంది ప్రభు బిడ్డల యూట్యూబ్లో అనేక మంది చూస్తూ ఉంటున్నారు. కనుక మేము వారిని జ్ఞాపకం చేసుకొని అనేక మందికి యూట్యూబ్లోనే ఈ వర్తమానాన్ని అందించాలి అనే ఆ గొప్ప సంకల్పాన్ని కలిగి, ఉద్దేశాన్ని కలిగి అనేక మంది ప్రభు బిడ్డలు చూసే విధంగా మీరు వాటిని చూడండి, చూసి అనేక మందికి పంపించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మంది ఈ విధంగా మరిన్ని ఆత్మీయమైన సత్యాలు, సందేశాలు తెలుసుకొని వినే విధంగా మీ వంతు ప్రయత్నాన్ని మీరు దేవుని కొరకు కూడా ఆ విధంగా చేయాలి అని ఆ ఉద్దేశాన్ని కలిగి ఈ విధంగా చేస్తూ ఉంటున్నా. ఇక అనేక మందికి ఎప్పటి వలె వాట్సాప్ గ్రూపులలో వాక్యం పంపబడదు. ఆ విధంగా పంపినందువల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది కనుక ఆ విధంగా పంపకుండా నేరుగా వాక్యాన్ని ప్రేమించే తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, వాక్యాన్ని ప్రేమించే ప్రతి తల్లి తండ్రి కూడా ఆ యూట్యూబ్లోనే ఆ వాక్యాన్ని మీరు చూడండి, వినండి. దేవుని దీవెన దైవికంగా ఆత్మ సంబంధంగా పొందండి. ఎవరికైనా మీకు ప్రత్యేకంగా వాట్సాప్లో వాక్యం పంపించాలి అని అంటే మా వాట్సాప్కు మీరు ఫోన్ చేసి కానీ లేకపోతే మెసేజ్ పెట్టి కానీ మీ వాక్యాన్ని మాకు పంపండి అని మీరు పెట్టగలిగితే మేము మీకు నేరుగా వాట్సాప్లో మీకు మాత్రమే ఆ వాక్యం పంపబడుతుంది కనుక వాక్యం పట్ల ఆసక్తి కలిగిన వారు ఆ విధంగా మెసేజ్ పెట్టండి, వినండి. ఆ విధంగా దేవుని చేత దీవించబడి ఆశీర్వాదాన్ని పొందుకోండి. మీరు చూస్తున్నప్పుడు ఆ క్రింది భాగంలో మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబరుకి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఆ వాట్సాప్లో ప్రతిరోజు అప్పుడప్పుడు మంచి మంచి ఆత్మీయ సందేశాలు అవి మీ కొరకు పంపబడతాయి. కనుక మీరు ఆ విధంగా మీ వంతు మీరు ఆ ప్రయత్నాన్ని దేవుని కొరకు చేయాలి అని ఈరోజు నా మనవి, నా దృక్పథం, నా ఆలోచన. కనుక అందరము కలిసి దేవుని యొక్క రాజ్యాన్ని కట్టి ప్రభును ప్రకటించి ఆయనను గొప్ప చేసి ఒక రోజున అనేక మంది పరిశుద్ధులు పరిపక్వత నొంది ఆ పరలోకంలో చేరే విధంగా నా వంతు ప్రయత్నం నేను, మీ వంతు ప్రయత్నం మీరు, ఎవరి వంతు ప్రయత్నం వారు చేసినట్లయితే ఒక రోజున అందరము కూడా ఆ పరలోకంలో కలుసుకొని సంతోషించి ఆనందించి ఆ ప్రభువు నామమును ఇంకా మనము ఘనపరిచే ఆ చక్కటి భాగ్యాన్ని మనము దేవుని ద్వారా పొందుకుంటాము అని ఈరోజు నేను మీ అందరికీ మనవి చేయుచున్నాను. కనుక ప్రతి బిడ్డ కూడా ఆ విధంగా చేయాలి అని నా ఆలోచన, నా మనవి. కనుక ఇమ్మానుయేలు ఆత్మీయ సందేశాలు అనేక మంది వినండి, దీవించబడండి, అనేక మందికి పంపించండి, అనేక మంది దీవెన పొందే విధంగా మీ వంతు ప్రయత్నం మీరు వారి కొరకు దోహదపడండి. మిమ్మల్ని దేవుడు ఆ విధంగా దీవించి ఆశీర్వదిస్తాడు. మనము వాక్యాన్ని చూడగలిగితే ఒక వాక్యాన్ని మనం చదువుకొని మనం ముందుకు వెళ్దాం. దేవుడే మనకు బోధించి పరమ బోధకుడుగా ఆయన ఉండి మన జీవితంలో దేవుడు సహాయము చేయనివ్వండి. ఆదికాండము గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచ్చిన భాగాన్ని మనము వాక్యములో చూడగలిగితే, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ ఆదికాండం 3:1 వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా, ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అనే మాటను ఇక్కడ బైబిల్ గ్రంథములో మనము చూస్తూ ఉంటున్నాం. ఈ వచ్చిన భాగంలో ప్రాముఖ్యమైన వాక్యం ఏదైనా ఏమైనా ఉందా అని మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథములో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. దేవుడు కలుగు చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలది అని వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. దేవుడు సృష్టించిన, దేవుడు కలుగు చేసిన, దేవుడు నిర్మించిన అన్నింటిలోకెల్లా వాక్యం అంటున్న మాట ఏంటంటే సర్పము యుక్తిగలదై ఉండెను అని వాక్యములో మనం ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. మనుషునికి జ్ఞానం అవసరం, మనుషునికి వివేకం అవసరం, మనుషునికి బుద్ధి అవసరం, మనుషునికి తెలివి కూడా అవసరం. ఇవన్నీ అప్పుడప్పుడు మనుషుడు జీవితంలో మంచి కొరకు, మేలు కొరకు, ఆశీర్వాదకరంగా ఉండడానికి దోహదపడడానికి ఇవన్నీ కూడా ఆ విధంగా అప్పుడప్పుడు మనుషుడు వాడుకుంటూ ఉంటాడు. ఎందుకంటే మనుషునికి దేవుడిచ్చిన ఆ జ్ఞానం, ఆ తెలివి, ఆ వివేచన, ఆ వివేకం, ఇవన్నీ మనుషుడు దేని కొరకు వినియోగించాలి, వాడాలి అని మనము చూడగలిగితే, మంచి కొరకు, తన జీవితంలో మంచిని పొందడానికి, మంచి జరగడానికి, మంచిగా జీవించడానికి, ఇవన్నీ కూడా తన జీవితంలో ఒక ఆశీర్వాదకరంగా ఉండడానికి ఇవన్నీ మనుషుడు అప్పుడప్పుడు కూడా ఉపయోగిస్తూ ఉంటాడు. అయితే ఈ రోజున మనుషులు లోకములో ఎలాగూ తయారయ్యారు అని మనం చూడగలిగితే, స్వార్థపరులు, బింకములాడువారు, ధనాపేక్ష కలిగిన వారు, వ్యామోహం, క్రోధం, మోహం, లోభం, మత్సరం, ఇవన్నీ మనుషులు కలిగి స్వార్థముతో నింపబడి మనుషుడు ఎప్పుడు కూడా ఇతర మనుషులకు మేలుకరంగా లేకుండా హానికరంగా ఉంటున్నాడు. దేవునికరంగా లేకుండా శాపకరంగా ఉంటున్నాడు. ఎందుకు ఈ స్థితి జరుగుతుంది అని మనం చూడగలిగితే, మనుషుడు సెల్ఫిష్నెస్ అయిపోయాడు. అనగా స్వార్థపరుడుగా మనుషుడు తన జీవితంలో ఆ విధంగా మార్చబడిపోయాడు. ఈ రోజున మనుషుని జీవితం ఈ విధంగా ఉంటే, మనుషుని యొక్క స్థితిగతులు ఈ విధంగా ఉంటే, బైబిల్లో ఉన్న ఆ సంఘటనలు, ఆ దృష్టాంతాలు ఏమని మనతో మాట్లాడుతున్నాయి అని మన వాక్యములో చూడగలిగితే, గొప్ప విశేషమైన మాటలు కొన్ని సందర్భానుసారంగా భక్తుడు చెప్పిన మాటలు మనం ఇక్కడ ఈ వాక్యములో వింటూ ఉంటున్నాం. ఈ మాటలు దేని కొరకు, ఎందుకు అని మనం ఆలోచన చేయగలిగితే, బైబిల్ గ్రంథములో ఎన్నో సందర్భాల్లో దానికి ఎన్నోసార్లు ఆశీర్వాదకరంగా ఉండటం లేదు, మేలుకరంగా ఉండటం లేదు. కొన్ని సందర్భాల్లో మన జీవితం మనకి నష్టాన్ని, ప్రమాదాన్ని, హానిని తలపెట్టే విధంగా ఇది మన జీవితంలో కలుగుతుంది అని మనము గమనించి ఆలోచించాలి. ప్రభు యొక్క చిత్తాన్ని బట్టి, సంకల్పాన్ని బట్టి, దేవుని కనికరాన్ని బట్టి, దేవుని కార్యాలను బట్టి ఒక వ్యక్తి దైవికంగా దేవుని కొరకు ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా బ్రతకాలి, ఎటువంటి విధానాన్ని కలిగి మనుషుడు జీవించాలి అని మనం వాక్యంలో చూడగలిగితే, ఎన్నో సందర్భాల్లో ఎన్నో మాటలు దేవుడు తన గ్రంథంలో వ్రాసి ఆయన పెట్టాడు. ఈ రోజున మనుషులమైన మనం దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉంటే నష్టం, ఏ విధంగా ఉంటే లాభం, ఏ విధంగా ఉంటే దీవెన, ఏ విధంగా ఉంటే శాపం అనేది ఈరోజు మనుషుడు వివేచించి ఆలోచించి దేవుని కొరకు దైవికంగా ముందుకు సాగేవాడిగా ఉండాలి అని ప్రభులు వారు ఆ విధంగా ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. దేవుడు కలుగు చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలది అని బైబిల్లో మనము చూస్తూ ఉంటున్నాం. దేవుడు కలుగు చేసిన సమస్త భూజంతువుల్లో సర్పము యుక్తి గలది అని ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం.
ఈ రోజున బైబిల్ గ్రంథములో క్రైస్తవుడు ఏ విధంగా ఉండాలి అని మనం చూడగలిగితే బైబిల్లో ఎన్నో మాటలు ఉన్నాయి. సర్ప సంతానమా అని ప్రభు చెప్పాడు. అదేవిధంగా ఎన్నో పక్షులకు, జంతువులకు ఈ మనుషుని పోల్చి దేవుడు మాట్లాడే విధానం మనము బైబిల్లో చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటంటే దేవుని సన్నిధిలో మనుషుడు ఎన్ని విధాలుగా జీవిస్తూ ఉంటున్నాడో మనము వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం. మనుషుడు పంది అని, మనుషుడు నక్క అని, మనుషుడు కుక్క అని, మనుషుడు గార్ధబం అని, ఈ విధంగా పోలికలతో ఎన్నో వాక్యాలు బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉన్నాయి. ఈ రోజున ప్రభు బిడ్డలమైన మనం దేవుని కొరకు ఏ విధంగా జీవిస్తున్నామో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకొని ఆలోచించాలి. మనుషుడు ఎప్పుడు కూడా తన వ్యక్తిత్వాన్ని చంపుకోకుండా తన వ్యక్తిత్వాన్ని అంతము వరకు కాపాడుకుంటూ దేవునిలో నిమ్మలత్వాన్ని కలిగి, ప్రశాంతత కలిగి, సమాధానం కలిగి జీవించినట్లయితే ఈ జీవితం మనుషునికి ఆశీర్వాదకరంగా, దేవునికరంగా ఉంటుందని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉందన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే బైబిల్ గ్రంథములో వ్రాయబడిన ప్రతి మాట కూడా దేవుని కొరకు ఆత్మ సంబంధంగా ఉంది, ఉండాలి అని దేవుడి రోజు కోరుకుంటూ ఆ విధంగా దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. ఈ రోజున ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిగా ఉండాలో, మనం ఏ విధంగా జీవించాలో ఈరోజు మనము గట్టిగా ఆలోచన చేయగలిగే వ్యక్తులుగా మనము ఉండాలి. మన దేవుడు ఎవరు, మనము నమ్మిన ప్రభు ఆయన ఎవరు అని మనం చూడగలిగితే ఆయన సర్వశక్తిమంతుడు, గొప్పవాడు అనే ఒక విశ్వాసాన్ని మనము దేవుని ద్వారా కలిగి ఉండాలని దేవుడి రోజున మంచి ఉద్దేశాన్ని ఆయన ఆ విధంగా కలిగి ఉన్నాడైనా. గనుక ప్రభు బిడ్డలమైన మనం దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉండాలో, ఎటువంటి విధంగా మన జీవితాన్ని దేవుని కొరకు కొనసాగించాలో ఆ విధంగా మనం ఉండాలని కృప కలిగిన దేవుడు ఈరోజు మంచి ఉద్దేశాన్ని ఆయన ఆ విధంగా కలిగి ఉన్నాడు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా దేవుని కొరకు యుక్తిని కలిగి ఉండకూడదు, కానీ కుయుక్తిని కలిగి ఉండకూడదు. కానీ దేవుని కొరకు ఆ వ్యక్తి వివేకాన్ని కలిగి ఉండాలి, యుక్తిని కలిగి ఉండాలి, ఏమడి జ్ఞానము కలిగి ఉండాలి, నిష్పక్షపాతంగా ఉండాలి. ఈ జీవితాన్నే దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. ఆ జీవితాన్నే దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. ఆ జీవితం మన జీవితంలో ఉన్నట్లయితే ఈ జీవితాన్ని చూసిన పరమ తండ్రి చాలా సంతోషించి ఆయన ఆనందిస్తాడు. మన విధి విధానాలు
ఇవన్నీ దేవునికి ఒక ఆశీర్వాదకరంగా ఉండాలి. ఆయన కోరుకుంటున్నాడు. ఈరోజు మనం గ్రహించి ఆలోచించాలి. ప్రియమైన దైవ జనాంగమా, మన జీవితాల్లో దేవుడు ఏ విధంగా
మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Praise the Lord, praise the Lord, praise the Lord. అందరికీ.